సైకో జగన్ మా జుట్టు నీ చేతుల్లో పెట్టుకోవాలనుకుంటున్నావు మా మెడకి మా మెడకి ఉరితాడేసి ఇంత మును మా మెడకు ఉరితాడేసి ఆ తాడు నీ దగ్గర పెట్టుకోవాలనుకుంటున్నావు నేను ఒకటే చెప్తున్నా జగన్ మెడకు ఉృతి ఉరేసే అవకాశం మీకుంది అది ఎప్పుడు ఎప్పుడు మే పదమూడో తారీఖున జగన్ పార్టీ కురేస్తారా మీరు అందరూ సిద్ధమా మీరు సైన్ కురేయండి సైకిలికి పట్టం కట్టండి అక్కడి నుంచి మీ జీవితాలకు నాన్ స్టాప్ అన్స్టాపబుల్ ఎవడు అడ్డం వచ్చినా మీకు అండగా నేను ఉంటానని మీ అందరికీ ఆమె ఇస్తున్నా ఈ ఈరోజు ఒకే విషయం మిమ్మల్ని కోరుతున్నా ఇక్కడ మీరు ఒక్కసారి చూస్తే నేను ఆ రోజు ఇక్కడనే అమరావతి రాజధాని వన్ మినిట్ తోటి వన్ మినిట్ వన్ మినిట్ ఓపిక ఓపిక టైం లేదు నేను ఆ రోజు అమరావతి రాజధానిని దేశంలోనే నెంబర్ వన్ రాజధానిగా చేయాలని అమరావతిని ప్రపంచ పట్లలో పెట్టాలని ముందుకు పోయాను దుర్మార్గుడు వచ్చాడు మూడు ముక్కలాటాడాడు అమరావతిని సర్వనాశనం చేశాడు దీనివల్ల ఉండే ఆడబిడ్డలకు విజ్ఞప్తి చేస్తున్నా యువతకు విజ్ఞప్తి చేస్తున్నా అమరావతి వచ్చుంటే నూచిబిడి నేరుగా అమరావతికి వెళ్ళి ఉద్యోగం చేసుకొని మీ ఇంటికి వచ్చేవాళ్ళు అలాంటి అమరావతిని చెడగొట్టిన వ్యక్తి ఈ జగన్మోహన్ రెడ్డి అందుకే నేను మిమ్మల్ని ఒకటే కోరుతున్నా అమరావతి వచ్చుంటే ఔటర్ రింగ్ రోడ్డు నూజివీడి పక్కన పోయి ఇక్కడి నుంచి హనుమాన్ జంక్షన్ వరకు వెళ్ళేది అలాంటి బ్రహ్మాండమైన అవుటర్ రింగ్ రోడ్డు రద్దు చేశాడు చాలా ఇబ్బందులు పెట్టాడు మనల్ని నేను ఒకటే మీ అందరికా మీ వస్తున్నా నేను వస్తని అమరావతికి పూర్వ వైభవం వస్తుంది దానివల్ల నూజివీడికి బ్రహ్మాండమైన అభివృద్ధి అయ్యి అమరావతిలో ఒక భాగంగా ఉంటుందని మీ అందరికీ హామీ ఇస్తున్నా తమలో ఇతనికి తెలిసిందే విధ్వంసం నాకు తెలిసిందే అభివృద్ధి అభివృద్ధికి విధ్వంసానికి చాలా వ్యత్యాసం ఉంటుంది ఇతను దోపిడీదారుడు దోపిడీకి సామ్రాటితను మీరే కళ్ళారో చూశారు తమ్ముడులో అడుగుతున్నా మిమ్మల్ని అందరినీ ఈరోజు ఇసుక దొరకతా ఉందా తమ్ముళ్ళు మీకు కృష్ణా నది పక్కనే ఉందా లేదా ఆ ఇసుక మీ ఇంటికి వస్తా ఉందా అడుగుతున్నా ఒకప్పుడు ట్రాక్టర్ వెయ్యి రూపాయలు ఉంటే ఇప్పుడు ఎంత తమ్ముళ్ళు ఐదు వేలు అవునా కాదా నలభై లక్షల మంది పేద భవన నిర్మాణ కార్మికులు దెబ్బతినే పరిస్థితికి వచ్చారు అదే మరి తమ్ముళ్ళు మందుబాబులు కూడా ఇక్కడ ఉంటారు కొంతమంది మా వాళ్ళు నేనున్నప్పుడు క్వార్టర్ల బాటలు నలభై అరవై రూపాయలు అవునా కాదా ఇప్పుడంతా క్వార్టర్ బాటలు రెండు వందలు నూట నలభై రూపాయలు ఎవరికి పోతుంది వెళ్తుంది భూకుంభకోణాలు జరుగుతున్నాయా లేదా భూగర్భ మా కనీస సంపత్ లేదా ఇలాంటి మనం చూసుకుంటూ పోతే చాలా దుర్మార్గం ఈరోజు జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతున్నాడు ఆయన పేదవాళ్ళ పక్షం అంట అవునా పేదవాళ్ళ పక్షం ఆయన పేదవాళ్ళని సర్వనాశనం చేసిన వ్యక్తి ఎవరు ఎవరు మాట్లాడితే క్లాస్ వార్ అంట నేను చేసేది క్లాస్ వారు కాదు నేను చేసేది క్యాష్ వార్ రాష్ట్రంలో ఉండే డబ్బులంతా తాడేపల్లి కొంపకపోయింది ఆ డబ్బులు మీది జగన్మోహన్ రెడ్డికి ప్యాలెస్ మీకు మాత్రం పూరిల్లు అది కూడా అగ్గిపెట్టి లాంటి ఇల్లు ఏం తమ్ముళ్ళు ఆ ఇంట్లో పడుకునే అవకాశం ఉందా కాళ్ళు నివాస యోగ్యమా ఇల్లు మంచం పడుతుందా ఇంట్లో నీకు ఎన్ని బెడ్రూములు అయ్యా ఒక ప్యాలెస్ లో వంద బెడ్రూములు అంటే ఇది మీ తాత జాగిరు నీకు మాత్రం ఉండాలా నువ్వు పేదవాళ్ళ ప్రతినిధి వందల వేల కోట్ల రూపాయలు ఆస్తులు సంపాదించి పేదవాడ ప్రతినిధి మాట్లాడడానికి సిగ్గు లేదు నేను ఒకటే మీ అందరికానిస్తున్నా నేను రోజు ఎన్నికల మేనిఫెస్టో తీసుకొచ్చారు తమిళ్ మన ఎన్నికల మేనిఫెస్టో జీవితాలను మారుస్తుంది పేదవాళ్ళ జీవితాలు మారుస్తుంది అందుకే వైద్య మహా మహాశక్తి మా ఆడబిడ్డలు ఏమో మా ఆడబిడ్డి నిధి కింద పదహైదు వందల రూపాయల నెలకు మీకు ఇచ్చే బాధిత నాది ఈ విధంగా సంవత్సరానికి పద్దెనిమిది వేలు ఐదేళ్లలో తొంభై వేల రూపాయలు మీ ఇంటికి పంపిస్తా మీ ఇంట్లో ముగ్గురు ఆడబిడ్డలుంటే మూడు ఇంటి తొంభై వేలు రెండు లక్షల డెబ్బై వేల రూపాయలు నేను ఇచ్చే పరిస్థితి మీకు ఇస్తా ఇంకో పక్క తల్లికి వందనం ఒక బిడ్డకు పదహైదు వేలు ఇద్దరికి ముప్పై వేలు ముగ్గురికి నలభై ఐదు వేలు నలుగురింటి అరవై వేలు ఇస్తా అందరినీ చదివిస్తా తల్లికి తండ్రికి డైలమా ఒకే బిడ్డ ఉంటే పర్వాలేదు ఇద్దరు ముగ్గురుంటే ఎవరిని చదివించాలని ఆలోచించే పరిస్థితి అందరినీ చదివించే పరిస్థితి తీసుకొస్తా ఆడబిడ్డలకు ఆమె ఇస్తున్నా మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇస్తా మీకు మళ్ళీ దీపం వెలిగిస్తా మీ ఖర్చులు తగ్గిస్తా ఇంకో పక్క ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణ సౌకర్యం ఏర్పాటు చేస్తాను ఇక్కడే పెట్టారు మా తమ్ముడు ఏపీకి డ్రైవర్ బాబు నా డ్రైవింగ్ చాలా బాగుంటుంది ఎవరికి ఇబ్బందులు ఉండవు అందరికీ మంచి చేయడమే నా డ్రైవింగ్ స్పెషాలిటీ అవునా కాదా మా ఆడబిడ్డలు కోరుతున్నా ఇది కాకుండా డాకరా సంఘాలకి పది లక్షల రూపాయలు వడ్డీలు రుణమిస్తా ఈ జలగ జగన్ ఏడు చేసే పని ఇచ్చేది పది రూపాయలు దోచేది వంద రూపాయలు వ్యక్తిగతంగా లాక్కునేది వెయ్యి రూపాయలు అవునా కాదా ఈ రోజు ఇస్తున్నా చేప ఇవ్వడమే కాదు చేపలు పట్టే విధానానికి శ్రీకారం చుట్టి మా ఆడబిడ్డల ఒకటి ఆమె ఇస్తున్నా డాక్రా సంఘాలు పెట్టింది నేనే ఈరోజు ఆడబిడ్డలకు ఆమె ఇస్తున్నాను కేంద్రంలో నరేంద్ర మోడీ గ్యారంటీ ఉంది రెండు కలిపి మా ఆడబిడ్డలు లక్షాధికారులు చేసే బాధ్యత నాది ఇది అసాధ్యం కాదు ఇది సాధ్యం చేసి నిరూపిస్తానని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా తమలో ఇదే కాదు ఈరోజు నేను పెన్షన్లు చూశారు మీరు రెండు వందల రూపాయలు పెన్షన్ రెండు వందల రూపాయలు చేసింది ఎవరు తమళ్ళు నేను కాదా ఈ సైతం మాట్లాడుతున్నాడు ఆయన వెయ్యి మూడు వేలు చేశాడంట చేశాడా ఇది అబద్ధంనా కాదా అబద్ధాలు కూడా కాదా నేను అందుకే ఈ రోజు చెప్పాను మూడు వేల నుంచి నాలుగు వేలు పింఛన్ పెంచి పెంచిన పింఛను ఏప్రిల్ నుంచి మీకు వచ్చేట్టుగా మీ ఇంటి దగ్గరికి మొదటి తారీఖు పంపించే బాయ్య తన ఆదరణ మీ అందరికాలు ఇస్తున్నా జూలైలో ఏడు వేల రూపాయలు పింఛ మీకు వస్తుంది దివ్యాంగులకి నాలుగు వేల నుంచి ఆరు వేలు వేస్తా ఇంకో పక్క జూలైలో పది వేల రూపాయలు పన్నెండు వేల రూపాయలు వస్తుంది దివ్యాంగులకి ఇంకో పక్క తమ్ముళ్ళు మీ అందరికీ చంద్రన్న బీమా మరణానికి ఐదు లక్షలు ప్రమాద జరిపోతే సరిపోతే పది లక్షలు ఇచ్చే బాధ్యత నాది ఆరోగ్య బీమా ఇరవై ఐదు లక్షలు నచ్చిన హాస్పిటల్కి వెళ్ళండి కార్పొరేట్ హాస్పిటల్కి వెళ్ళండి పూర్తిగా మీ ఆరోగ్యాన్ని కాపాడే బాధ్యత ఆర్థిక సహాయం చేసే బాధ్యత మాదిరి మీ అందరికాను ఇస్తున్నా దీంతో జగన్మోహన్ రెడ్డి మన మేనిఫెస్టో చూసి భయపడిపోయాడు గెలుపు మీద నమ్మకం లేదు గదిలోడిపోతున్నాడు ఓటమి ఖాయమని అర్థమైపోయింది ముహూర్తం కూడా ఫిక్స్ అయిపోయింది నేనేదో సంక్షేమ కార్యక్రమాలు తీసేస్తానని ప్రగల్భాలు బతుకుతున్నాడు నేను తీసేవాడిని కాదు ఈ రోజు నా పేదవాళ్ళగా గామి ఇస్తున్నా జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన దానికంటే పదహైదు శాతం ఇరవై శాతం ఎక్కువ ఇచ్చే బాధ్యత మాదే ఒక్క రూపాయి తక్కువ ఉండదు నా పేదవాళ్ళని మీరు పేదలే నా కుటుంబ సభ్యులు వారి కోసమే బతుకుతున్న నా జీవితాశయం ఒకటి పేదరికం లేని సమాజాన్ని చూడాలని ఆశయం సంపద సృష్టిస్తాం ఆదాయాన్ని పెంచుతాం పెంచిన ఆదాయం పేదవాళ్లకు పంపించే బాధిత నాది పంచే బాధిత నాదని మీ అందరికీ ఆమె ఇస్తున్నా అందుకే తమిళ్లు ఇతను మాట్లాడే మాటలన్నీ ఒక పద్నాలుగు కూడా మాట్లాడే పరిస్థితి వస్తా అతని భయం పేదవాళ్ళకు అన్యాయం జరుగుతుంది కాదు జగన్మోహన్ రెడ్డికి ఆదాయం పోతుందని ఇసుక దోపిడీ పోతుంది మద్య దోపిడీ పోతుంది ఖనిజ సంపా దోపిడీ పోతుంది భూగర్భ ఖనిజ సంపదే కాకుండా మీ భూములు కొట్టేయడం కూడా పోతుంది ఇది ఆమె ఇస్తున్నా తప్పకుండా ఏదైతే మెక్కారో కక్కిచ్చే బాధ మాదని మీ ఇస్తున్నా తమలో ఇక్కడికి వస్తే నూజిగుడికి వస్తే ఇక్కడ ఒక పనికి మారిన ఎమ్మెల్యే ఉన్నాడు మూడు సార్లు గెలిపించారు ఏమైనా పనులు చేశాడా మీకు చేస్తాడు నమ్ముకుందా మీకు ఆయన కొడుకు తయారయ్యాడు పెద్ద రెవడీది చేస్తున్నాడు నా ప్రాణ సమానమైన కుటుంబ సభ్యుల జోలుకొచ్చాడు తలబెట్టం వదిలిపెట్టడం లెక్కేసుకుంటా వడ్డీతో సహా చెల్లించబాయమాదే బద్ద జాగ్రత్తగా ఉండమని హెచ్చరిస్తున్నా